రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడొచ్చింది, ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి ఎంతో ముఖ్యమైనది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం శ్రీ శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టిన పెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. అష్టాదశ పురాణాలలో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది నమ్ముతారు. తిరుమలతో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలిస్తుందని చాలామంది విశ్వసిస్తారు. వైకుంఠ ఏకాదశి శుభ సమయము, ఉపవాస దీక్ష, పూజా విధానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్పమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారము తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే పదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పదిన్నరకు పది గంటల పంతొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరుసటి రోజు అంటే జనవరి పదకొండున ఉపవాస దీక్షను విరమిస్తారు. శుభ సమయము తిథి ఉదయము ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది ఇరవై ఒక వరకు ఉంటుంది. తిరుమలలో జనవరి పదవ తేదీ నుండి జనవరి పంతొమ్మిది తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనం అవకాశాన్ని కల్పిస్తున్నారు. వైకుంఠ ప్రాప్తిని కలిగించే ముక్కోటి ఏకాదశి నియమాలు ఈ నియమాలు పాటిస్తే మోక్షం ఖాయము. వ్యాస మహర్షి రచించిన భవిష్యత్ ఉత్తర పురాణం ప్రకారం సాధారణంగా మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి దశిగా జరుపుకుంటారు. అయితే ముక్కోటి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. మార్గమాసంలో కానీ పుష్పమాసంలో కానీ ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించాక వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మాత్రమే ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ముక్కోటి ఏకాదశి విశిష్టత: శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులను దర్శనమిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అష్టాదశ పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఉత్తర ద్వార దర్శనం పిలిచే వైకుంఠ ద్వార దర్శనం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయని నమ్మకము. ఇంట్లో బ్రహ్మ ముహూర్తంలో శ్రీ లక్ష్మీనారాయణను యథాశక్తి పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఆలయాలలో శ్రీ విష్ణువుకు తులసిమాల భక్తితో సమర్పించాలి. ముక్కోటి ఏకాదశి రోజు చేసే ఉపవాసం ఇరవై నాలుగు ఏకాదశి ఉపవాసాలతో సమానమని శాస్త్రం చెప్తుంది. అందుకే ఈ రోజు ఉపవాసం ఉండటం తప్పనిసరి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. సాయంకాలం సంధ్యాకాల పూజ చేసుకొని ఆ రో ఆ రాత్రి జాగరణ చేయాలి. జాగరణ చేసేటప్పుడు భగవంతుని కీర్తనలు, భగవత్ కథలు, హరికథ కాలక్షేపం, సత్సంగంతో సాగ జాగరణ చేస్తే జాగరణ ఫలం సంపూర్ణంగా దక్కుతుంది. ఏ ఏకద అంతర్థం. ఏకాదశి అంటే పదకొండు. ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. ఏకాదశి ఉపవాసం రోజు ఈ పదకొండు అదుపులో ఉంచుకొని వాటిపై నియంత్రణ సాధిస్తూ ఏకాదశి దీక్షను చేయడమే ఏకాదశి వ్రతం యొక్క అంతర్థము. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసము అంటే ఈ రోజంతా భగవం భగవంతునికి దగ్గరగా ఉంటూ భగవత్ నామస్మరణలోనే గడపడము. జాగారము. జాగారము అంటే ఏకాదశి నాటి రాత్రి ప్రపంచిక విషయాలు పక్కన పెట్టి జాగ్రత్తతో విష్ణువును విష్ణు సేవలో గడపడమే. ముక్కోటి ఏకాదశి వ్రతము నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, భగవత్ తత్వ బోధపడుతుంది. పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు నిష్టగా సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే మామూలు రోజుల కన్నా కోటి రెట్లు అధిక ఫలం ఉంటుంది. భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఏకాదశి వ్రతం ఆచరించిన వారు మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే శుచి అయి నిత్య పూజ కార్యక్రమం ముగించుకొని ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకుని భగవంతునికి నివేదించిన ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని విరమించాలి. ఏకాదశి రోజున ఉపవాసం చేసి హరినామ స్మరణతో గడిపిన వారికి శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో ఏకాదశి పుణ్యఫలం లభిస్తుంది. రానున్న ఏకా వైకుంఠ ఏకాదశి రోజు మనం కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసి ఉపవాస జాగారంతో విష్ణుమూర్తిని సేవించి తరిద్దాము. పండగ ప్రశంసము. ముక్కోటి ఏకాదశి ప్రశంసని వివరించే కొన్ని పురాణ కథలు ప్రచారాలలో ఉన్నాయి. వైనకాసురుడి కథ. పర పర్వత మహర్షి సూచన మేరకే వైనకాసురుడనే రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందువల్ల నరక బాధలను అనుభవించే అనుభవించే పితృదేవతలు విముక్తులై స్వర్గలోకానికి వెళ్ళారట. మురాసురుడి కథ. కృతాయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తన గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురునిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకొని వెళ్ళి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుణ్ణి బయటికి రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయం అనుకుని కత్తిని ఎత్తాడు.
అంతే, వెంటనే మహాలక్ష్మి దుర్గా రూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుని సంహరించింది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకొని ఆమెకు ఏకాదశి అనే బిరుదునిచ్చాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతము ప్రాచుర్యం పొందింది. పుత్రద ఏకాదశి కథ. వైకుంఠ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీని గొప్పతనాన్ని వివరించే కథ. పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయిన గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ, అతిథి అభాగ్యతు అభాగ్యతులను గౌరవిస్తూ, భర్తను పూజిస్తూ, ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సులు చేసుకుంటారనే వార్త తెలుసుకొని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తారు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతానం భాగ్యమును తప్పక కలుగుతుందని దీవిస్తారు. నేడు పుత్రద ఏకాదశి కావున నువ్వు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్తారు. అంత అంతటనే ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి మనస్పూర్వకంగా ప్రణామములు సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకు చెప్తాడు. శివమహాపురాణంలో పదిహేడవ అధ్యాయము రామేశ్వర లింగము. రామేశ్వర లింగము చాలా గొప్ప లింగము. మహాబల సంపన్నుడైన రావణాసురుని సంహారం అంత తేలికైనది కాదు. దీనికి పరమ మంగళ ప్రదాడైన శంకరుని అనుగ్రహం కావాలి. ఈశ్వర, లంకాపట్టణం నందు ప్రవేశించి రావణుడే పది తలలతో నా కంటపడిన ధర్మం తప్పనంత సమయం సంయమనంతో కూడిన బుద్ధి నాయందు ప్రచార ప్రచోదనమైన యుద్ధం జరుగుగాక అని శ్రీరాముడు శంకరుని ప్రార్థించాడు. రాముడు ఎన్నడూ ధర్మం తప్పలేదు. శ్రీరాముడు శంభులింగమును ఆరాధన చేశాడు. ఒక శివలింగమును పెట్టి దాన్ని ఆరాధన చేసి లేచి దాని ముందు నాట్యం చేశాడట. అనగా రామచంద్రమూర్తికి ఎన్ని విద్యలు వచ్చో అన్ని విద్యలతో శంకరుడు ప్రీతి చెందేటట్లుగా ప్రవర్తించాడు. తనకి ఏ విభూతి ఉంటే ఆ విభూతిని ఈశ్వర ప్రసాదం కొరకు వినియోగించాడు. స్వామిన్ శంభో మహాదేవ సర్వదా భక్తవాత్సల్య పాహిమాం శరణపాన్యం తద్ముఖం దీనమానసం. ఈశ్వరా, నేను నీ భక్తుణ్ణి, దీనుడిని. ఎప్పుడైనా నా నుండి కోపం బయటకు రావచ్చు. బాహ్యమునందు గొప్ప బలపరాక్రమములు గల రావణాసురుని నేను నిగ్రహించాలి. మీరు శివుడు, మంగళప్రదులు, నన్ను ఆశీర్వదించాలి, జయములు ఇవ్వాలి. కాబట్టి శంకర, నన్ను అనుగ్రహించండి అన్నాడు. అనేసరికి శంకరుడు ప్రత్యక్షమై శ్రీరాముని చేత పూజలు అందుకున్నాడు. శ్రీరాముడు, నువ్వు ఇక్కడనే వసించు. ఇక్కడ వసించిన నిన్ను రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠించబడిన లింగం అనే పేరుతో లోకమంతా నిన్ను ఆరాధన చేస్తుంది అన్నాడు. శివుడే ఇప్పుడు శ్రీరాముడిగా వెళుతున్నాడు. శివస్య హృదయం విష్ణుం, విష్ణోశ్చ హృదయం శివం. లంకకు వెడుతున్న శ్రీరామునికి పరమశివుని ఆశీర్వచనం కలిగింది. నువ్వు జయమును పొందుతావు అని పరమశివుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు ఆయన రామచంద్రమూర్తి కోరిక మేరకు ఒక శివలింగంగా కూడా ఆవిర్భవించాడు. రావణ్ణి సంహరించి తిరిగి పుష్పక విమానంలో రామచంద్రమూర్తి సీతమ్మ తల్లితో కలిసి వెడుతూ కిందికి చూపించారు. సీతా, ఇదిగో సేతువు. అదిగో అక్కడే నాకు మహాదేవుడు సాక్షాత్కరించి నన్ను అనుగ్రహించాడు అని చెప్పారు. రామాయణంలో యుద్ధకాండంలోని శ్లోకములలో ఈ పాదం ఉంది. ఆయన శివపూజ చేశాడు అనడంలో ఏమీ సందేహము లేదు. ఇక్కడ మనకి ఒక సందేహం కలగవచ్చు. సముద్రం దాటే ముందు రామచంద్రమూర్తి పూజ చేసిన సందర్భంలో శివలింగము ఆవిర్భవించింది అని చెప్పుకున్నాము. కానీ ఈవేళ రామేశ్వరము దీని యందు ఉన్న శివలింగములను రామచంద్రమూర్తి స్థాపిత లింగంగా పూజ చేస్తున్నాము. రెండు ఒకటేనా? అలా అయితే స్థల పురాణంలో రావణ సంహారం అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి ప్రతిష్టన చేయడం కోసం హనుమను కాశీపట్టణము పంపించి పంపించి విశ్వనాథ లింగం ఒకదానిని తీసుకురమ్మంటే హనుమ కించిత్ ఆలస్యంగా వస్తే సీతాదేవి సైకత లింగమును తయారు చేసిందని, దాన్ని రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేశారని.